తన సినిమాలో బాక్స్ ఆఫీసుల్ని బద్దలు కొట్టి కలెక్షన్ కింగ్ అనే క్రెడిట్ తెచ్చుకున్నారు మోహన్ బాబు. ఇప్పుడు ఆయన విద్యా సంస్థల్లో ఫీజుల కలెక్షన్లు రికార్డులు సృష్టిస్తున్నాయట. మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజులు ఇతర అంశాలపై వెల్లువెత్తిన ఆరోపణల నేపథ్యంలో మంచు ఫ్యామిలీ మరోసారి వార్తల్లోకి ఎక్కింది. తనయుడు మనోజ్ దీనిపై విభిన్నంగా రియాక్ట్ అవ్వడంతో వివాదానికి మరింత బలం చేకూరినట్టయింది.
మళ్లీ హెడ్లైన్ వార్తల్లో మంచు ఫ్యామిలీ. విద్యానికేతన్లో అక్రమాలంటూ ఆరోపణలు, రోడ్డెక్కిన స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీకు నేనున్నానంటూ మనోజ్ బాసట. అన్నా తమ్ముళ్ల మధ్య గ్యాప్ పెరిగిందా? క్రమశిక్షణకు మారుపేరుగా సాధారణమైన ఫీజుల్ని తీసుకుని నాణ్యమైన విద్యనందించే విద్యా సంస్థగా మంచి బ్రాండ్ వాల్యూ సంపాదించుకుంది శ్రీ విద్యానికేతన్. రెండేళ్ల కిందట మోహన్ బాబు యూనివర్సిటీగా పేరు మార్చుకుని పదమూడు వేల మంది విద్యార్థులతో కేజీ టు పీజీ కోర్సులతో రెండు వందల యాభై మందికి పైగా ఫ్యాకల్టీతో మిగతా ప్రాంతాలకు వ్యాపించింది. యూనివర్సిటీ ఛాన్సలర్గా మంచు మోహన్ బాబు, ప్రో ఛాన్సలర్గా ఆయన తనయుడు మంచు విష్ణు మేనేజ్మెంట్ చూసుకుంటున్నారు. కానీ రెండేళ్లుగా ఈ విద్యా సంస్థల వ్యవహారం వివాదాస్పదమవుతూ వస్తోంది. ఫీజు రీయింబర్స్మెంట్ నిధుల విషయంలో గతంలో రోడ్డెక్కి రచ్చ చేసింది మంచు కుటుంబం. ఇప్పుడు యూనివర్సిటీ యంత్రాంగం తీరుపై విద్యామంత్రి లోకేష్ కు ఏఐసిటిఈ కూడా పేరెంట్స్ కమిటీ ఫిర్యాదు చేయడంతో కొత్త వివాదం రాజుకుంది. ట్యూషన్ ఫీజులు, బిల్డింగ్ ఫీజుల పేరుతో విచ్చలవిడిగా కలెక్షన్లు చేస్తున్నారు. డే స్కాలర్స్ కూడా ఆహారం క్యాంపస్లోనే తినాలని కొత్త రూల్ పెట్టారు. ఫ్యాకల్టీ క్వాలిటీ కూడా నాసిరకంగా ఉంది. వంద మంది బౌన్సర్లతో క్యాంపస్లో భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. తల్లిదండ్రులు విద్యార్థులతో అమర్యాదకరంగా ప్రవర్తిస్తున్నారు. ఏఐసిటిఈ నిబంధనల మేరకు జీతాలు ఇవ్వకపోవడంతో అధ్యాపకులు రాజీనామా చేస్తున్నారు. అక్రమాలపై ప్రశ్నిస్తే బెదిరిస్తూ భౌతిక దాడులు చేస్తున్నారు. ఇలా అనేక ఆరోపణలతో కూడిన ఫిర్యాదు పత్రం బయటికి రావడంతో మోహన్ బాబు యూనివర్సిటీపై రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ పెరిగింది. సదరు విద్యా సంస్థల్లో పెద్దగా హడావుడి గానీ, పేరెంట్స్ నుంచి బహిరంగ ఆందోళన గానీ లేకపోయినప్పటికీ అంతర్గతంగా గడబిడ మాత్రం షురు అయింది. కొంతమంది పేరెంట్స్ పనిగట్టుకుని ప్రచారం చేశారని, ఈ రాద్ధాంతం వెనుక రాజకీయ ప్రమేయం ఉందని మరోవైపు సందేహాలు మొదలయ్యాయి. నేటి చైర్మన్ మోహన్ బాబు నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. విద్యార్థుల ఆందోళనపై మోహన్ బాబు తనయుడు మంచు మనోజ్ స్పందించారు. ఈ అంశం నన్నెంతో బాధించింది, వర్సిటీ ఛాన్సలర్ మోహన్ బాబు దృష్టికి తీసుకెళ్తా అంటూ సోషల్ మీడియా ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘానికి మద్దతు ప్రకటించారు మంచు మనోజ్. ఇప్పటికే వర్సిటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ని వివరణ కోరానన్నారు మనోజ్. కొన్నాళ్లుగా మంచు సోదరుల మధ్య విభేదాలున్నట్టుగా వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ కుటుంబపరమైన గొడవలే. ఓపెన్గా ఎవరు ఎవరిని ఏమి అన్న దాఖలాలు లేదు. ఇప్పుడు యూనివర్సిటీ వివాదంపై స్టూడెంట్స్ వైపు నిలబడ్డ మంచు మనోజ్ యాజమాన్యంతో నేరుగా పోరాటం మొదలుపెట్టడం ఆసక్తికరంగా మారింది.
మోహన్ బాబు యూనివర్సిటీలో నలభై తొమ్మిది శాతం వాటా ఢిల్లీకి చెందిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ మహేశ్వరికి అప్పజెప్పారు మంచు విష్ణు. ఇటు వికాస్ సింగ్ అనే చీఫ్ గ్రోత్ ఆఫీసర్కు యూనివర్సిటీ పెత్తనమిచ్చేశారు. ఇటు విద్యా సంస్థలపై మోహన్ బాబు కుటుంబం పట్టుకోల్పోయింది. మేజర్ వాటా మోహన్ బాబు కుటుంబం చేతిలోనే ఉండడం, ఆయన బ్రాండ్ మీదనే సంస్థలో విద్యార్థులు చేరడం, ఇవన్నీ కలిపి ఆయనపై ఒత్తిడి పెరిగినట్లయింది. ఇప్పుడు మనోజ్ ట్వీట్తో తాజాగా ఇద్దరు తనయుల మధ్య గ్యాప్కి దారితీసినట్లయింది. మరి దీనిపై మోహన్ బాబు స్పందిస్తారా లేక అంతర్గతంగా మాట్లాడి సర్దేస్తారా అనేది let's wait and see.